Well welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు జమ్మలమడుగు బైపాస్ రోడ్డు శ్రీ వీరబ్రహ్మేంద్ర ఆశ్రమంలో పద్మభూషణ్ మెగాస్టార్ పవర్ స్టార్ ఫ్రెండ్స్ సేవా సమితి ఆధ్వర్యంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ జన్మదిన వేడుకలు. స్థానిక వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ నందు అల్పాహారం మరియు కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. వరుణ్ తేజ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలుతో ఉండాలని ప్రొద్దుటూరు పట్టణ చిరంజీవి యువత అధ్యక్షుడు రామారావు కోరుకున్నాడు. ఈ కార్యక్రమంలో జనసేన అడ్వకేట్ రమేష్ గారు మాట్లాడుతూ వరుణ్ తేజ్ వాళ్ల కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు రామారావు, రమేష్, సుబ్బరాయుడు, రాము, షరీఫ్ టైర్లు, మధు, బాబురావు, చిన్న, చంద్రధర్, భారత్, కేశవ పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
రా సుబ్బారావు. అమ్మా నేను అంటున్నాను, నేను తీస్తాను. అది కూడా నువ్వు పో రాము.
ఓం శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వరాయ నమః.
రాము
ఓం శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వరాయ నమః.
అరుణ్ లేదా
ఓం శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వరాయ నమః.
మా వాళ్ళ సార్ ఆయన ఇచ్చాడు.
ఓం శ్రీ నమ శివాయ నమః. ఓం శ్రీ నమ శివాయ నమః. ఓం శ్రీ నమ శివాయ నమః.
నువ్వు రా మామ.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః.
అరుణ్ నా సార్ సార్ వాళ్ళ ఇచ్చాడు.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః.
ఆ రెండు ఇచ్చేసే మామ.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః.
పాస్. ఏం మామా? చెప్పు మామ. చూసినాలే, ఓకేలే, గుర్తుంది. ఓకే మామ.
పట్టుకోగలుగుతానా?
నువ్వు నాన్న బాబు అట్లానే కాదు.
అమ్మా, ప్లేట్లో పెడుతున్నా. ప్లేట్ ప్లేట్ ఇదేనా ఇది?
ఆహా, లేదు, నాకు సపరేట్ పెట్టుకుంటారు, ఇస్తే అన్నం పెట్టుకుంటారు.
పేపర్ సరిగ్గా
అవును, అర్థమైంది.
పేపర్ సరిగ్గా పెద్ద.